Welcome to M R R News.
వాళ్ళ ఫ్యామిలీ నన్ను కట్టిన మోసం చేశారు కాబట్టి నన్ను కొంచెం ఇది చేసి నన్ను న్యాయం చేయాలని నేను ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని నేను కోరుకుంటున్నాను సార్. నన్ను కట్టిగా మోసం, ఫ్యామిలీ మొత్తం కట్టిగా మోసం చేశారు. నా ఫ్యామిలీ మొత్తం రోడ్డు నడిపోయింది. ఇప్పుడు నేను జీవోత్సవంగా ఉన్న నా పరిస్థితి నాకు అర్థం లేదు. ఏదైనా మందు మందు తాగి చచ్చిపోవాలి నాకైతే. నమస్తే అండి, నా పేరు రవిశేఖర్ రెడ్డి నా పేరండి. నలభై సూర్యభాస్కర్ రెడ్డి అతను మా పెద్దమ్మగారు, స్వయాన మా పెద్దమ్మగారు అబ్బాయి అండి. నన్ను నమ్మి చేంజ్ చేసి అంటే బోధి స్కూల్ దాంట్లో నాకు పార్ట్నర్షిప్ ఇస్తా అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అప్పుడప్పుడు బిట్టు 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 అమౌంట్ తీసుకోవడం జరిగింది. నేను అతను నమ్మకం మా పెద్ద స్వతహాగా మా పెద్దమ్మగారు అబ్బాయిని నమ్మి నమ్మి ఏం చేసి అంటే అమౌంట్ మొత్తం త్రీ క్రోర్స్ పైన మొత్తం ప్రాఫిట్ లో పెట్టాను. పెట్టిన తర్వాత నాకు లీజ్ అగ్రిమెంట్ రాసిమంటే ఇదిగో అదిగో అదిగో అంటే అలా నీకైతే తమ్ముడు నేను ఉన్నా, నేను చూసుకుంటా అని చెప్పి అలా అలా కాలయాపన చేస్తున్నాడు. అప్పుడు కూడా నేను ఏంటంటే నేను బయట పడితే పబ్లిక్ లో పరువు పోద్దనే ఉద్దేశంతో ఏంటంటే నలుగురు పెద్దలతో పెట్టించే ఆ బాబాయ్ నువ్వు చెప్పు బాబాయ్ కొంచెం ఇన్ని బాబాయ్ అంటే ఎవరిని లెక్క చేయకుండా అది మా ఫ్యామిలీ మ్యాటర్, ఇది మేము చూసుకుంటా అని చెప్పి అలా డైవర్ట్ చేసి నేను వచ్చినప్పుడు అలా కనపడకుండా పోతాం, హైదరాబాద్ పోతాం, అయిపోతాం జరుగుతుందండి. ఇదే క్రమంలో ఏంటంటే ఇంకా ఏటనే నాకు తెలుసనే నాకు వాటా ఇస్తావు, నా డబ్బులు నాకని ఇస్తావు అని తెలుసనే అని చెప్పి మా అన్నయ్య బతిమలో ఒక రోజు అయితే ఆ కొడుకు కళ్యాణ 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 గారికి భార్యది సునీతకి కాలు కూడా పట్టుకోవడం కాలు కూడా పట్టుకోవడం జరిగింది. నాదేదో న్యాయం చేసిందని బయట ఎట్టబట్టి అనే ఏంటి నా పరిస్థితి ఏంటని చెప్తే, అరే నీకు కాదు డబ్బులు ఇచ్చేస్తాను, మళ్ళీ అది ఇది కాదు, మళ్ళీ వదిలి ఒప్పుకోదు అది ఒప్పుకోదు ఇవన్నీ స్టోరీలు చెప్పుకుంటా మీ డబ్బులు ఇచ్చేస్తాను చెప్పి సరే నా కూతుర్ని ఆవిడ్ని నేను పంపించి డబ్బులన్నా ఏ నేను పీజీలో మా పాపకి ఎంబీబీఎస్ అయిపోయింది సార్. అయిపోతే పీజీలో జాయిన్ అవ్వనా కానీ అమౌంట్ కొద్దిగానే అమౌంట్ సర్దుబాటు చేయండి అంటే మా ఆవిడ కూతుర్ని ఇష్టం బూతులు మాట్లాడి చేసి మీ చేతం చేసుకొని ఇది చేస్తాను చంపేస్తాను మీకు, మీ నాన్న వంతులు మీ నాన్నడే లేకపోతే మీరు వచ్చి నన్ను అడుగుతారా చేస్తానని చెప్పేసి ఆడి పెళ్ళం కూడా వలగరగా మాట్లాడుతాం. ఆడి కొడుకు ఏ ఆ కొడుకు కూడా అయితే ఏంటి ఏం చేయమంటావు మమ్మల్ని ఏంటి అంటే ఇప్పుడు ఆడు వర్షం ఆ విధంగా మాట్లాడతాం, ఆ విధంగా చేస్తాం. ఈ పార్ట్నర్షిప్ నాకు ఎవరో పోయి ఈ డబ్బులు ఇవ్వకపోయి నాకు ఏమి చేయకపోయి నా పిల్ల జీవితం నాశనం అయ్యి నాశనం ఎంబీబీఎస్ పీజీలో చేసుకుని ప్రతి పేరెంట్కి ప్రతి పిల్ల పిల్లలకి చదువుకున్న పిల్ల ప్రతి పేరెంట్కి నేను రెండు చేతులు పెట్టి నమస్కారం పెట్టి వంద నమస్కారాలు చేస్తాను. ఒక పేరెంట్ ఒక పేరెంట్ కూడా వీళ్ళంత కటిగా మోసలై నన్నే కాదండి ఇప్పుడు పబ్లిక్ లో చూసుకుంటే కనీసం వంద మంది ఇలాగే డబ్బులు తీసుకుని ఎవరు దొప్పుతూ ఇది చేయటం అండి. స్కూల్లో పెయింట్ వాళ్ళు కానించి వెల్డింగ్ వాళ్ళు కానించి బట్టలోళ్ళు బట్టలోళ్ళు కానించి అందరూ కూడా కంప్లైంట్ కంప్లైంట్ పెట్టి తీసుకుని డ్రైవర్లు కానించి అందరూ కూడా ఇదే ఇదే కంప్లైంట్ పెడుతున్నారు. చివరికి అదే చేసి నేను నేను పెద్దలతో అడిగిచ్చాను, ఎవరెవరితో పెద్ద పెద్దలు చెప్పించినా కానీ ఇది కాదండి నేను రావటం జంప్ అయిపోవడం హైదరాబాద్ వెళ్ళిపోవడం అక్కడే కూర్చుంటాం. ఇదే విధంగా చూసి దగ్గర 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 నన్ను నరక యాతన చూపించి నన్ను ఇది చేస్తున్నారు అన్నమాట. ఇంకేంటి ఇది తేల్చకపోతే నా భార్య పిల్లలు మీ అందరూ కూడా ఉరే చచ్చిపోవడం లెక్కలో నేను ఇంకా కూర్చుని నిన్న కూర్చుని పెట్రోల్ కూడా పోసుకుని చెప్పి నిర్ణయంతో వచ్చానండి. దయచేసి ప్రతి పేరెంట్ పిల్లలు కూడా అర్థం చేసుకోండి. స్కూలు ఈ స్కూల్ యాజమాన్యం నాకు పార్ట్నర్షిప్ ఇస్తానని చేసి మోసం చేసి ఈ విధంగా మోసం చేసి, మీరు దయచేసి మోసపోవద్దు. మీ పిల్లలు మీ పిల్లలు మీరు చదివించుకోవడానికి మంచి మంచి స్కూల్స్ ఉన్నాయి, అయ్యి ఉన్నాయి, మంచిగా చదివించు చేసుకోండి. కానీ ఇలాంటి మోసగాళ్ళలో మీరు మోసపోవద్దు. మాట్లాడాలి అంత మోసం. మా సొంత పెద్దమ్మ కొడుకు అయ్యి కూడా నన్ను ఇలాగా మోసించాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా లేకుండా పంపించేసాడు. పంపిస్తే వాళ్ళకి పర్ మంత్ ప్రతి నెల నేను నేను ఐదు వేలు పంపించి నేను ఆ రుణం తీసుకుని చేస్తాను. అంత ఇంత దౌర్భాగ్య కుటుంబానికి నేను తమ్ముడుగా ఇదవుతూ నాకు ఎంత ఇదిగా ఉందంత అంత ఇదిగా ఉందండి. దయచేసి నా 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 అభ్యర్థన అర్థం చేసుకోండి. ఈ మొత్తం ఇప్పుడు నిజంగా లెక్కేసుకు వడ్డీతో లెక్కేసుకుంటే ఆరు కోట్ల దాకా అవుద్దండి. నేను ఏమైపోవాలి, నా జీవితం ఏమైపోవాలి, నా చిన్న కుటుంబం, వ్యవసాయ కుటుంబం, అన్ని ట్రాక్టర్లు తోలుకుంటా, అవి తోలుకుంటే, ఇవి చేసుకుంటే, ఇన్ని రసాభాస చేసుకుంటా నా బతుకు నేను ఏడుస్తా ఉన్నాను సార్. అది పరిస్థితి. దయచేసి నన్ను ప్రతి కుటుంబం ప్రతి ఆశ్రయించి నన్ను న్యాయం చేసి నన్ను బయటేసి చేయగలని నేను కోరుతున్నాను సార్. అది మీ సమక్షంలో నేను అందరికీ తెలియపరుస్తాను సార్. అది.